గణతంత్ర వేడుకలను పత్తికొండ మండల పరిధిలోని నలకదొడ్డి గ్రామ పంచాయతీలో టీడీపీ గ్రామ అధ్యక్షుడు బత్తిన రాజశేఖర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సోమవారం పత్తికొండ ఎమ్మెల్యే కె శ్యామ్ కుమార్, టీడీపీ తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తిన లోకనాథ్ ఆదేశాల మేరకు నలకదొడ్డి గ్రామంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ పవన్ ఆధ్వర్యంలో మూడు రంగుల జెండాను టీడీపీ గ్రామ అధ్యక్షుడు బత్తిన రాజశేఖర్ చేతుల మీదుగా ఎగురవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దేశం కోసం ఎంతో మంది మేధావులు ప్రాణ బలిదానమే భారతదేశానికి జనవరి 26వ తేదీన 1950 సంవత్సరం నిజమైన స్వాతంత్రం వచ్చిన రోజు అని, భారతీయులంతా గర్వపడాల్సిన రోజు అని కొనియాడారు. అటువంటి పరిస్థితుల్లో భారత జాతీయ జెండాను ఎగురవేస్తూ భారత గణతంత్ర రాజ్యాంగానికి సంబంధించిన చారిత్రక జననం ప్రకటించారు. అందుకే ప్రతి సంవత్సరం జనవరి 26న గణతంత్ర దినోత్సవాన్ని పాఠశాల, ప్రభుత్వ కార్యాలయాలు, పార్టీ కార్యాలయాలు ఘనంగా నిర్వహించుకునే రోజు అన్నారు.